మూలల పొంటి septic tank పెట్టుకోవచ్చునా, పెట్టుకోకూడదా? ఇది మన స్థలం, స్థలం లోపల గృహం, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ఇక సెప్టిక్ ట్యాంక్కి ఎట్టి పరిస్థితుల్లో ఈశాన్యంలో సెప్టిక్ ట్యాంక్ పెట్టుకోకూడదు. అలాగే ఆగ్నేయంలో చూద్దాం, మూలకు సెప్టిక్ ట్యాంక్కి పెట్టుకోకూడదు. నైరుతిలో మూలకు సెప్టిక్ ట్యాంక్కి అసలే పెట్టుకోకూడదు. ఇక వాయువ్యంలో సుధా మూలకు సెప్టిక్ ట్యాంక్కి ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు. ఈ మూలకు సెప్టిక్ ట్యాంక్లే కాదు, గుంతలు సూత అంటే పూర్తిగా బొందలాంటి ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం ఈ మూడు జాగాల అసలే పెట్టుకోకూడదు.